స్రవంతి, నిన్న నువ్వు లేవని మీ వాళ్ళు నాకు పెళ్లి పత్రిక ఇచ్చిపోయారు, నాకు కూడా ఇచ్చారు.
ఆ, చెప్పే. ఉమ్. అవునా? అవునా? ఏంటో రజని, అందరికి పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి. మా తమ్ముడిని పెళ్లి చేసుకోమంటే పెళ్ళి అంటే భయం అంటుండు.
అవునా? ఒక పని చెయ్యి, ఈ పత్రిక మీ తమ్ముడికి చూపించు, అప్పుడు ఖచ్చితంగా చేసుకుంటాడు పెళ్లి.
ఏముంది ఇందులో? వారి వారి జాతకాల ప్రకారం పత్రికలు రాస్తారు. కొత్తగా ఏమైనా ఉందా?
కొత్తగానే ఉంది. ఇంతకుముందు పెళ్లి పత్రికల్లో అయితే ఏడు అడుగులు అని రాసేవారు, కానీ ఇప్పుడు ఎనిమిది అడుగులు రాస్తున్నారు.
ఏంటి, ఏడు అడుగులు కాదా ఎనిమిది అడుగులా? ఇదెక్కడ విడ్డూరం?
విడ్డూరమే. ఇప్పుడు పెళ్లిళ్ళు చేసుకుంటే ఆడోళ్ళు మొగోల్ని, మొగోల్ని ఆడోళ్ళని చంపుతున్నారుగా, అందుకే ఒక అడుగు పెంచి రాస్తే సంసారం చక్కగా చేసుకుంటారని ఎనిమిది అడుగులని రాస్తున్నారట.
వామ్మో వామ్మో, లోకం ఎటుపోతుంది? ఏడు అడుగులు అంటే పెళ్ళి, పెళ్ళి అంటే ఏడు అడుగులు, ఏడు అడుగులు కానుంచి ఎనిమిది అడుగుల వరకు పోతుందా?
అట్లే ఉంది మరి. రాను రాను పెళ్ళంటే భయపడి సస్తారో ఏమో.